హలో అండి. Hi. Good afternoon. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో, నేను కూడా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ప్రతిరోజు కొత్తగా ఉండాలి, కొత్తగా రెడీ అవ్వాలి, కొత్త డ్రెస్ ఏసుకోవాలి, అంతా కొత్తగా ఉండాలని మనందరికీ కూడా ఉన్న ఒక హ్యాబిట్ ఏంటి అంటే కొత్తదనం. కొత్తదనం కోసం మనం ప్రాకులాడుతా ఉంటామండి. ప్రతిరోజు ఒకలాగా ఉంటే ఎవరికైనా గానీ బోరింగ్ కొడతా ఉంటుంది. సో, అందులో నేను కిడ్సే ఉంటాం కాబట్టి ఎక్కువగా ఇంట్లోనే ఉంటాం. బయటికి కూడా పెద్దగా వెళ్ళం. ఎప్పుడన్నా ఒకసారి వెళ్తా ఉంటాంలెండి. మరీ ఎప్పుడు కాదు. సో, ఆ ఇంట్లో ఉన్నప్పుడే కొత్తగా ఉండాలి. కొంచెం మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అని నేను చాలా సార్లు అనుకుంటానండి. నా సెల్ఫ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి నేను చాలా విధాలుగా ట్రై చేస్తా ఉంటానన్నమాట. చాలా ప్రయోగాలు కూడా చేస్తా ఉంటానులెండి. అలానే పిల్లల గురించి కూడా. పిల్లలు ఇప్పుడు చిన్నోళ్ళు కాబట్టి ఏం పెద్ద పర్వాలేదండి. వాళ్ళు కొంచెం అలా పెద్ద పెద్ద అవుతున్న దగ్గర నుంచి మనకు కొంచెం భయమేస్తా ఉంటుంది. ఎలా ఉంటదో ఏంటో అని చెప్పి అనుకుంటా ఉంటారు చాలామంది. సో, ఏమీ భయపడొద్దు. ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోదాం. నేనైతే అలానే అనుకుంటానండి. ఏది జరిగినా మన మంచికని అనుకుంటాను. ఆల్ is well అనే అనుకుంటాను. బాధపడననమాట. బాధ అంటే బాధ ఉంటది. బాధపడను అని చెప్పడానికైతే కాదు కానీ, ఆ బాధ ఉంటది మనసులో ఖచ్చితంగా. చాలామంది అంటున్నారు కదా! ఈ మధ్య ఫేస్‌లో గ్లో లేదండి, ఇంతకుముందు బావుండేది అని చెప్పి. యాహ్! నిజమే అండి. గ్లో అయితే లేదు. బట్ వస్తది. ఏమీ కంగారు పడొద్దు. వస్తది కంపల్సరీగా. అన్ని రోజులు ఒకేలాగుండవు. ఇదొచ్చేసి మీ హెయిర్ మంచి సిల్కీ, స్మూత్ బావుండడానికి రోజ్‌మేరీ వాటర్ అండి. ఈ రోజ్‌మేరీ వాటర్ అనేది ఆల్ప్స్ గుడ్‌నెస్ వాళ్ళది. నేను ఇక్కడ ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను. మీరు కావాలి అనుకుంటే తీసుకోండి. ఓకేనా? ఇది ప్రమోషనల్ అయితే కాదండి. ఇది నేను నా పర్సనల్ యూజ్ కోసం చాలా డేస్ అయిపోయిందండి తెప్పించుకొని. ఇంకా నాకిప్పుడు గుర్తొచ్చి యూజ్ చేస్తే ఏదో ఒక YouTube వీడియో చూస్తుంటే వాళ్ళు వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఏ మన దగ్గర ఈ ప్రోడక్ట్ ఉంది కదా! మనం తెప్పించుకున్నాం కదా! ఇంతవటికి యూజ్ చేయలేదు అని చెప్పి ఇంకా యూజ్ చేయడం స్టార్ట్ చేశానండి. ఒక లాస్ట్ వీక్ కూడా యూజ్ చేశాను. బావుంది. అంటే హెయిర్ చాలా బావుంటుందండి. ఎవరికైనా హెయిర్ ఊడిపోతుంటే హెయిర్ మంచిగా పెరగడానికి, హెయిర్ మంచి సిల్కీ, షైనీ మంచి అరోమా హెయిర్ నుంచి ఇప్పుడు ఫుడ్ నుంచి మంచి అరోమా ఎలా వస్తది, అలానే హెయిర్ నుంచి మంచి అరోమా రావడానికి ఇది చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతుందనమాట. చాలా బావుంటుంది. జస్ట్ ఏం లేదు. మీరు ముందు రోజు నైట్ అప్లై చేసుకున్నా బానే ఉంటదండి. ఇది డ్రై అయిపోతుందనమాట. అలానే తడి తడిగా అయితే ఏముండదు. కాసేపటికి డ్రై అయిపోతుంది. అలానే తర్వాత రోజు అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా ఉంచుకున్నా గానీ మీకేం కాదనమాట. మీకు బానే ఉంటుంది. సో, ఇంకిక్కడొచ్చేసి నేను అట్లా అప్లై చేసుకొని అట్లా కూర్చున్నాను. టీవీలో ఒక సాంగ్ వస్తుంటే మూవీ పెట్టుకొని చూస్తున్నాను. యోమిక డాన్స్ ఏస్తుంది చూడండి.
సో, ఒకటి గుర్తుపెట్టుకోండి. పిల్లల్లో ఒక టాలెంట్ ఉంటే అది వెలికి తీయడానికి ట్రై చేయండి. అది గనక వెలికి తీయకపోతే మీరు అలానే అయిపోతుందనమాట. మనం ఎటు చేయలేకపోయాం, మనల్ని మన పిల్లల్లో చూసుకోవాలి అని చెప్పి చాలామంది ఒక ఫ్యామిలీ అంటే ఏంటండి? పిల్లలు మెయిన్ ఇంపార్టెంట్ పిల్లలు. వైఫ్ అండ్ హస్బెండ్ గురించి పెద్దగా ఆలోచించుకోరండి. పిల్లల గురించి మాత్రం చాలా ఆలోచించుకుంటారు. ఒక ఫ్యామిలీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్, కిడ్స్. ఇప్పుడు కిడ్స్ రాకముందు ఒకలాగుంటుందండి. కిడ్స్ వచ్చిన తర్వాత ఇంకొకలాగుంటుందనమాట. కిడ్స్‌ని మంచి స్కూల్‌లో జాయిన్ చేసుకోవాలి. అవి నేర్పించాలి. స్కేటింగ్ అని, డాన్స్ క్లాస్ అని. సో, అట్లా చిన్నప్పటి నుంచి యోమికాకి డాన్స్ అంటే చాలా ఇష్టమండి. తనని నేను డాన్స్ స్కూల్‌లో జాయిన్ చేస్తాను. ఇంకా ఇప్పుడు 2 ½ ఇయర్ కాబట్టి స్కూల్‌కి కూడా పంపియొచ్చు. కానీ చాలామంది ఇప్పుడు ఆడుకునే వయసు 3 తర్వాత పంపించండి అని చెప్పి అంటున్నారు. బట్ 2 ½ తర్వాత పంపియొచ్చు. కానీ నేనైతే తిన్ని మాత్రం ముఖ్యంగా స్కూల్ కంటే డాన్స్ స్కూల్‌లో జాయిన్ చేస్తానండి. తినికి డాన్స్ అంటే చాలా బాగా ఇష్టం. చూడు నువ్వెలా డాన్స్ ఏస్తున్నావో. చూడు నువ్వేనా అక్కడ డాన్స్ ఏస్తుంది? భలే వేస్తున్నావు చిన్ను. ఇంక నా దగ్గరికొస్తదండి. నా దగ్గరే ఉంటదనమాట యోమిక ఎక్కువసేపు. ఇంకా ఆఫ్టర్ హెడ్ బాత్ చేశానండి. హెయిర్ అనేది ఎలా ఉందో గూడా చూపిస్తాను. మీకో విషయం తెలుసా అండి? మనం ఖాళీగా ఉంటే లైఫ్‌లో నిజంగా బోరింగ్ అనిపిస్తా ఉంటదండి. అస్సలు ఎవ్వరు గూడా ఖాళీగా ఉండొద్దు. నేను బిఫోర్ తలకది అప్లై చేసుకునేటప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాననేది తప్పకుండా మీరైతే గమనించగలరు. అంతే అండి. మనం ఎప్పుడైనా మనం కేర్ తీసుకునే దాన్ని బట్టే ఉంటదనమాట. మనం కేర్ తీసుకోకపోతే అది బాగోదు. మనం కేర్ తీసుకుంటే బావుంటుంది. సో, ఇదొచ్చేసి ఏదో పేరుందండి. నేనైతే మర్చిపోయాను. మొన్న ఆన్‌లైన్‌లో తెప్పించుకున్నాను. నా దగ్గరున్న ఎక్కువ శాతం నా వస్తువులు, నా కూరగాయలు, నా రైస్ తప్పించి రైస్ బ్యాగ్ అడిగారు కదా! ఏ రైస్ బ్యాగ్ యూజ్ చేస్తున్నారు మీరు అది ఇది అని చెప్పి, ఎందుకు అలా యూజ్ చేస్తున్నారు? దాని గురించి నేను ఒక వీడియో చేయాలిలెండి. అప్పుడు కొంతమందికి ఒక క్లారిటీ అనేది వస్తుందనమాట. ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు ఏది లేనిది, ఒక కారణం లేనిది ఏది కూడా యూజ్ చేయరండి. సో, అట్లానే మీరెప్పుడైనా గానీ హెయిర్‌కి హెడ్ బాత్ చేసుకున్న తర్వాత కండిషనర్ అప్లై చేసుకున్న, అప్లై చేసుకోకపోయినా కంపల్సరీగా హెయిర్ సీరమ్ అనేది అప్లై చేసుకోండి. మీ జుట్టు చాలా బావుంటుందండి. చిక్కులు లేకుండా ఉంటుంది. మంచి స్మూత్‌నెస్ వస్తుందనమాట. మంచి స్మెల్ గూడా వస్తుంది హెయిర్ సీరమ్‌కి. సో, కంపల్సరీ ట్రై చేయండి. ఇంకిక్కడ నా హెయిర్ అంతా గూడా ఆరబెట్టుకున్నా. ఎప్పుడైనా గానీ హెయిర్ సీరమ్ అనేది మీరు జస్ట్ హెడ్ బాత్ చేసుకున్న తర్వాత నేను ఈ మధ్య కండిషనర్ అయితే అప్లై చేయట్లేదండి నిజంగా. కండిషనర్ అప్లై చేసుకుంటే నాకెందుకో ఆ కండిషనర్ పడక నా తలలో పేలొస్తున్నాయన్న ఫీలింగ్ నాకొచ్చిందనమాట. అందులో వచ్చేసి కండిషనర్ అప్లై చేసుకొని బాత్రూమ్‌లో ఉండడం నాకైతే అస్సలు నచ్చలేదండి. నిజంగా కాసేపు ఉండాలి. ఒక 5-7 మినిట్స్ ఉండాలనమాట కండిషనర్ అప్లై చేసుకొని బాత్రూమ్‌లో. సో, అది నాకు నచ్చలేదండి. ఇంకా అదిగాకొచ్చేసి ఎందుకో జుట్టు బావుంటది కండిషనర్ అప్లై చేసుకుంటే నిజంగానే. బట్ నాకెందుకో టైం వేస్ట్ అనిపిచ్చింది. నేను ఇంకో పని జేసుకోవచ్చు కదా ఎళ్లి అన్న ఫీలింగ్ వచ్చేసిందనమాట. బట్ కండిషనర్ అప్లై చేసుకుంటే మాత్రం జుట్టు చాలా బావుంటుందండి. ఇదొచ్చేసి అగారో వాళ్ళది హెయిర్ డ్రయర్ అండి. హెయిర్ డ్రయర్ వాల్యూమర్ కూడా. మనకి జుట్టు వాల్యూమ్ కూడా పెరుగుతుంది. వాల్యూమ్ మీన్స్ ఏంటి అంటే జుట్టు మనకి ఒత్తుగా కనిపిస్తదనమాట. మీరెక్కడన్నా సెలూన్‌కి, పార్లర్‌కి వెళ్ళినప్పుడు బ్లో డ్రై చేసాం, బ్లో డ్రై చేసాం, వాల్యూమ్ వస్తది. అంటే జుట్టు కొంచెం పెరుగుతదనమాట. జుట్టు వాల్యూమ్ అనేది కొంచెం పెరుగుతది. సో, అలా అంటారు. ఇది ఈరోజే తెప్పించుకున్నానండి. ఇది నేను బ్లింకిట్‌లో జెప్టోలో తెప్పించుకున్నాను. ఇంటికి డెలివరీ వస్తది. మనకి అమెజాన్‌లో ఏ ప్రైస్ అయితే ఉందో అదే ప్రైస్. ఇది మనకి నిమిషాల్లో డెలివరీ అయిపోతుందనమాట. ఇది హెయిర్ డ్రయర్ ప్లస్ జుట్టు వాల్యూమ్ కూడా పెరుగుతుంది. ఆ వాల్యూమ్ అనేది అదే కొంచెం మనకి బొద్దుగా మనం ఎలా బొద్దుగా కనిపిస్తాం కొంచెం లావైతే, సో అట్లానే జుట్టు మంచి సిల్కీగా, స్మూత్‌గా కొంచెం జుట్టు కూడా స్ట్రైట్ అవుతుందన్నమాట. అలానే జుట్టు ఆరిపోతుంది. హెయిర్ డ్రయర్ కూడా ఉంటుంది దీంట్లో. సో మిమ్మల్ని అయితే నేను తీసుకోమని చెప్పట్లేదు, కానీ నా రివ్యూ చెప్తున్నాను వినండి. హెయిర్ మంచిగా డ్రై అయిపోతుంది మనకి ఈజీగా నిమిషాల్లో. అంటే ఎవరైనా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అలాగే చేసుకోవడానికి బాగుంటుంది. హెయిర్ కూడా ఊడట్లేదన్నమాట. అలానే హెయిర్ని చాలామంది, నేను కూడా స్ట్రైట్ చేస్తూ ఉంటాను కదా, సో ఒకసారికి హెయిర్ స్ట్రైట్ చేయకుండా మంచిగా డ్రై అయిపోవడానికి ఇది మంచి హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి మంచిగా హెల్ప్ఫుల్ అవుతుందని నా ఒపీనియన్ అనమాట. ఎందుకంటే నాది కూడా కర్లీ హెయిరే కదా. నేను ఇంతకుముందు పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించాను, కానీ నాది పైన అంతా కూడా కర్లీ అయిపోయింది. హెయిర్ ఫాస్ట్గా డ్రై అవ్వడానికి, హెయిర్ మంచిగా స్మూత్గా స్ట్రైట్గా రావడానికి కొంచెం స్ట్రైట్ అవుతుంది, మరీ అంత ఎక్కువ స్ట్రైట్ కూడా అవ్వదులేండి. బట్ బాగుంటుంది హెయిర్ దీంతో మనం డ్రై చేసుకుంటే, మామూలు డ్రయర్ కంటే దీంతో బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 1800 పడిందండి. చూసారా హెయిర్ ఎలా వచ్చిందో? మరీ మరీ ఎక్కువ మరీ ఎక్కువ ఏంటి అంటే స్ట్రైట్ అవ్వదు, జస్ట్ నార్మల్ అవుతుంది అనమాట అంతే. కానీ బాగుంటుంది హెయిర్. ఆఫ్టర్ నేను మీకు మొత్తం అంతా అయిపోయాక షేర్ చేస్తాను చూడండి. రివ్యూ ఎలా ఇచ్చాను అనేది కూడా చెప్పండి. జస్ట్ ఏం లేదండి, బటన్స్ కూడా ఏముండవు, జస్ట్ రౌండ్గా ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ ఆ వైర్కి ముందు ఉంది చూసారు, రౌండ్గా ఉంటుంది. దాన్ని తిప్పితే మనకి గాలి వస్తుంది అనమాట. హెయిర్ డ్రయర్ ఎలా మనకి వర్క్ అవుతుంది సో అట్లాగా. కాకపోతే మనం దువ్వుకోవడం అంతే, చాలా ఈజీగా ఉంటుంది. హెయిర్ డ్రయర్ ఏంటి అంటే మనం డ్రై చేసుకొని దువ్వుకోవాలి కదా. సో దీంతో ఏంటి అంటే మనకి స్మూత్ అవుతుంది, స్ట్రైట్ అవుతుంది, కొంచెం హెయిర్ కూడా డ్రై అవుతుంది. సో అట్లా మనకి ఒక మంచి హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఇదిగోండి పిల్లలు చూసారు ఎలా అరుస్తున్నారు. సో మీకు ఒక విషయం చెప్పనా, నిన్న ఒక YouTube channel చూసానండి. నిజంగా అతనికి వచ్చేసి మంత్లీ 1 crore వస్తుందండి. అన్ని views ఉన్నాయంటే అవి ఆ YouTube ఛానల్కి. యూట్యూబ్కి ఎప్పుడైనా కానీ అసలకెలా ఉండాలి అంటే వీడియోస్ అంతా గూడాను యూనిక్‌గా ఉండాలండి. అంటే అందరూ పెట్టే విధంగా కాకుండా కొంచెం వేరుగా ఉండాలనమాట. యూనిక్ వీడియోస్ ఉండాలి. కంటెంట్ యూనిక్‌గా ఉండాలి. మనకంతా గూడా కొత్త కొత్తగా ఉండాలి. ఇంట్రెస్టింగ్‌గా ఉండాలి. సో, చాలామంది YouTube channel పెట్టాలి అనుకుంటారు గదా! సో, వాళ్ళకి నేను చెప్తున్నానండి. నేను గూడా ఒక ప్లానింగ్‌లో ఉన్నాననమాట. ఆ ప్లానింగ్ అనేది షేర్ చేస్తాను మీకు కూడా ముందు ముందు వీడియోస్‌లో అట్లాగా. సో, ఇప్పుడు నాకు ఏదైతే అవైలబుల్ ఉందో అది నేను చేయడానికైతే ట్రై చేస్తున్నాను. సో, అంటే ఇదొక మనకొక 10 మినిట్స్ పడతదండి. ఇది మీరు డ్రై చేసుకోవాలన్నా గానీ, ఒక 10 మినిట్స్ అయితే పక్కా పడతదనమాట. మరీ అంతకంటే ఎక్కువ పట్టదు గానీ, 10 మినిట్స్‌లో మీ హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. మంచిగా మీరు హెయిర్ స్టైల్ ఏసుకోవడానికి, మళ్ళీ దువ్వుకోవాలి, చిక్కులు తీసుకునే పని లేకుండా మీ హెయిర్ బావుంటదనమాట. చూసారా నా హెయిర్ ఎంత స్మూత్ వచ్చేసిందో? నేను హెయిర్ స్ట్రెయిట్ కూడా చేసుకోలేదండి. జస్ట్ దీంతోనే అగారో వాళ్ళ డ్రయర్‌తోనే నేను చేసుకున్నాను. బ్లో డ్రై లాగా ఉంటుంది. అలానే స్ట్రెయిట్ హెయిర్ గూడా వస్తుందనమాట. హెయిర్ వాల్యూమ్ అనేది గూడా మనకి మంచిగా పెరుగుతుంది. చూసారా? ఇక్కడ నాకు కొన్ని బెండ్స్ ఉంటాయి. కానీ బానే ఉంది. ఎందుకంటే హీట్ వస్తది గదా! హీట్ రావడం వల్ల అందులో డ్రై గూడా అవుతది గదా! మనకి హెయిర్ స్టైల్స్ ఏసుకోవడానికి, జుట్టు స్మూత్‌గా ఉండడానికి, అప్పటికప్పుడు డ్రై చేసుకొని బయటికి వెళ్ళడానికి చాలా బావుంటుంది. అమెజాన్‌లో గూడా ఉంటది. చెక్ చేసుకోండి. ఓకేనా? ఇది గూడా నా పర్సనల్ కోసమే నేను తెప్పించుకున్నాను. కొన్ని నేను నా పర్సనల్ కోసం తెప్పించుకుంటానండి. అన్నీ కాదులెండి. కొన్నైతే తెప్పించుకుంటాను. కొన్ని నాకు ప్రమోషనల్ వీడియోస్ ద్వారా వస్తాయి. సో, అదన్నీ మీరు YouTube channel పెట్టాలి అనుకుంటే కంపల్సరీగా మంచిగా ఆలోచించుకొని, కంటెంట్ చూసుకోండి. కంటెంట్‌లన్నీ చూసుకొని మంచిగా ముందుకెళ్ళమనైతే నేను చెప్తానండి.
ఇటీ దువ్వెనిటి.
ఎట్లా పడితే అట్లా కాకుండా, ఎట్లా పడితే అట్లా ఆలోచించకుండా, ఒకటి బాగా ఆలోచించుకొని, ఆ కంటెంట్ అనేది మీరు ఎలా ఇవ్వాలనుకుంటున్నారు, ఎలాంటి మంచి వీడియోస్ పెట్టాలనుకుంటున్నారు, సో, అదంతా చూసుకొని మీరు YouTube channel ఓపెన్ చేసుకోమనైతే నేను చెప్తాను.
ఉండు ఉండు ఉండు. యోమి ఉండు. ఉండు.
1 క్రో అంటే అసలు ఎంత బిజినెస్ మ్యాన్స్‌కి కూడా కొంతమందికి రాదు 1 క్రో అండి నిజంగా. అతనికి YouTube channel, అతనికి 2, 3 ఛానెల్స్ ఉన్నాయన్నమాట. నాకైతే నిజంగా నేను చూసిన పెద్ద యూట్యూబర్ అయితే అతనే. ఫైనల్లీ జుట్టు చూసారా ఎంత బావుందో! సూపర్ కదా! చాలా సిల్కీ ఉందండి. చాలా స్మూత్ ఉంది. నేను ఇంతకుముందు హెయిర్ స్ట్రైటన్ చేస్తే ఇలా ఉండేది జుట్టు. సో, ఇప్పుడు హెయిర్ స్ట్రైటన్ చేయకుండానే నా జుట్టు బావుంది చూసారా? నాకైతే భలే నచ్చేసిందండి. అంటే యూజ్‌ఫుల్ ప్రొడక్ట్ అనిపించిందనమాట ఇదైతే. సో, మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అందుకే నేను మీతో షేర్ చేశాను. అదర్‌వైజ్ ఎందుకులే బాబు ఈ వీడియోస్ అని చెప్పి పిల్లలు కదిలిస్తా ఉంటారు. పిల్లలు పట్టుకుంటా ఉంటారు. అది వేడిగా ఉంటది కదా! ఇట్లానే ఆలోచిస్తా ఉండేదాన్ని. బట్ ఇప్పుడైతే చాలా బాగా అనిపించిందండి. చాలా మంచి సిల్కీగా వచ్చింది జుట్టు. చూసారా ఎంత బావుందో!
బాయ్.
ఎప్పుడైనా మీరు మంచిగా బావుండాలి అంటే హెయిర్ అనేది ముందుగా బావుండాలండి. ఆ తర్వాత మీరు ఫేస్‌కి వేసే మేకప్ అనేది మంచిగా బావుండాలి. అప్పుడు మీరు బావుంటారు ఎప్పుడైనా గానీ. ఎప్పుడైనా గానీ మీ హెయిర్ మంచిగా ఉంటేనే మీరు మంచిగా అందంగా ఉంటారు. హెయిర్ బట్టల్లోనే ఉంటదండి మన అందం అంతా గూడాను. ఇంక దేంట్లో గూడా ఉండదనమాట. సో, కొత్తగా YouTube ఛానెల్స్ పెట్టే వాళ్ళకి ఆల్ the best అండి. మంచిగా ముందుకు వెళ్ళమనైతే నేను చెప్తాను. మంచి కంటెంట్ వెతుక్కోండి. యూనిక్‌గా ఉండేలా చూసుకోండి. అందరూ పెట్టే సోది వీడియోల్లాగా గాకుండా నేనైతే అలానే అనుకుంటానండి. అట్లా కాదు, మనం ఒక కొత్త యూనిక్‌గా ట్రై చేయాలి అని చెప్పి నేను అనుకుంటాను. బట్ మళ్ళీ నేనేదో చెప్తున్నానని కాదు. మీకు ఏది నచ్చితే అది పెట్టుకోండి. ఓకేనా? అలా చేయాలి, ఇలా చేయాలి అని ఆలోచించుకుంటా ఉంటారు కదా! నేను కూడా YouTube channel పెట్టేటప్పుడు చాలా ఆలోచించానండి. ఇది నాకు కొత్త అయితే కాదనమాట. సో, ఇది ఫైనల్ వ్లాగ్. I hope ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. బాయ్.